పాతికేళ్ల ఆంటీని ఆ పిల్లోడు ఎట్లా లవ్ చేస్తాడో నాకు అర్థం కావట్లేదు. ఆ సీన్ ఇమాజినేషన్ కూడా.
వాడు అదే పని మీద ఉండేవాడు అంట కదా మేడం.
ఆ!
అంతకంటే ముందే ఒక భర్త ఉన్న పిల్లలు ఉన్న అమ్మాయిని తీసుకుపోయి
పదిహేను సంవత్సరాలు
అక్కడ కూడా.
వచ్చిండు. అవును మేడం.
ఆ!
ఆ పోయి వచ్చిన తర్వాతనే నేను అది విషయం కూడా నాకు తెలియదు. వాళ్ళ అమ్మోళ్ళు నా కాడికి
నమ్మశక్యంగా అనిపించట్లేదమ్మా. పన్నెండు సంవత్సరాలు కేవలం నీతోనే ఉన్నాడా వాడు?
నాతోటే ఉన్నాడు, నాతోటే ఉన్నాడు.
కేవలం ఇంకెక్కడ డైవర్షన్ లేదా?
లేదు లేదు సార్,
నువ్వు గంతలు కట్టుకున్నావు.
మీరు ముగ్గురు పిల్లలు.
లేదు సార్, ప్రామిస్గా నా
అంత సడన్ గా ఎందుకు
అమ్మా
ముగ్గురు పిల్లల సాక్షిగా
మారిపోయాడు?
ఒక ఇంట్ ఒక ఇంట్లో నువ్వు, అతను, ముగ్గురు పిల్లలు భార్యాభర్తల్లాగా హ్యాపీగా ఉన్నాను అంటున్నారు.
లేదు. ఉన్నాం మేడం, ఉన్నాం.
ఓకే సరే, కొట్టారు. మూడు సంవత్సరాల పాటు నువ్వు దూరంగా ఉన్నావు. ఎటువంటి
మళ్ళీ మొన్న పెళ్ళి అంటే అడ్డం తిరిగిన సార్ నేను.
ఎవరు పెళ్ళి
ఓకే. అడ్డం తిరుగుతావు అది వేరే.
ఆయన పెళ్ళి రెండు వేల ఇరవై మూడులో పెళ్ళి అయింది.
తర్వాత
అతనికి?
పెళ్ళి అయితే నేను అడ్డం తిరిగిన వేరే అమ్మాయితోనే.
ఎవరితో అయింది పెళ్ళి? ఆ అమ్మాయి కాదు.
ఆ అమ్మాయి కాదు, మిమ్మల్ని కొట్టిపించడానికి వచ్చిన అమ్మాయి కాదు.
ఆ అమ్మాయి కాదు, కాదు కాదు, వేరే అమ్మాయితో అయితే నేను అడ్డం తిరిగిన అడ్డం తిరిగిన అది కేసు అయింది, డిఎస్పి ఎస్పీ దాకా పోయింది, కేసు అయింది. మళ్ళీ ఇప్పుడు వాళ్ళ తమ్ముడు నేను ఎక్కడ చేస్తున్నానని అక్కడ ఇక్కడ జనాన్ని పెట్టడం, అంతా గలీజ్ గలీజ్గా మాటలు అనిపించడం, అది పిల్లలు ఎక్కడ చదువుతురు నాకు తెలుసు, పిల్లలను ఏం చేయాలన్నా అది చేస్తా.
పోలీస్ స్టేషన్‌లో మీరు కేస్ ఫైల్ చేసినప్పుడు జైలుకెళ్ళాడా అతను?
లేదు మేడం, మాకు అసలు పెళ్ళి ఆగుతుండే. సూర్యాపేటలో మాకు అన్నపూర్ణ అని చైర్మన్ మొత్తం చేసిందంతా ఆమె పెళ్ళి ఆపిందాన్ని నైట్ నైట్ దొంగతనంగా పెళ్లి చేసింది. పెళ్లి ఆఫ్ చేసిర్రు, మహిళా సంఘం వాళ్ళు పోలీసు వాళ్ళు వచ్చి ఆఫ్ చేసిర్రు. ఆమెదే భార్య స్థానం ఉంది, ఆమెదేందో ఆమె కట్టించిన తర్వాత నువ్వు పెళ్లి చేసుకోరని ఆఫ్ చేసిర్రు.
అవును.
అందరు వచ్చి నా సైడ్ నిలబడ్డరు, ప్రూఫ్లు కూడా అట్లనే ఉన్నాయి. మహిళా సంఘ పోలు అక్కడ మధు సార్ అని లాయర్ సారు అందరు వచ్చి మాట్లాడి ఆఫ్ చేసిర్రు. ఆమె మళ్ళీ మేము ఎటోళ్ళం అటు పోయినాక నైట్ నైట్ పెళ్లి చేసేసింది.
హ్మ్. తర్వాత ఏమైందమ్మా?
తర్వాత మేడం నేను లాయర్ల కాడికి ఎక్కడికన్నా వెళ్తే అంత గలీజ్గా మాట్లాడుతారు.
హ్మ్.
ఇక అది వదిలేసిన. మళ్ళీ ఇప్పుడు రెండు నెలల నుంచి మనది ప్రోగ్రామ్ చూసి నెంబర్కి కాంటాక్ట్ అయ్యి వచ్చింది ఇక్కడ.
ఇప్పుడు అతను అతను పెళ్లి చేసేసుకున్నాడు. అతను హ్యాపీగా ఉన్నాడు. నువ్వు నీ పనులు చేసుకుంటున్నావు. రెండు కేసులు వేసావా? ఒకటి వేసావా?
రెండు ఉన్నాయి మేడం, రెండు ఉన్నాయి.
రెండు కేసులు పెండింగ్ ఉన్నాయి. నీ తరపున సగం వరకు పోలీసులు ఉంటారు. సగం పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఉంటారు. ఇంక నీకు అసలు లాయర్‌తో పని అయితే ఏమీ లేదు.
అది మెయింటెనెన్స్ కేసు వేయాలంటే లాయర్ సారేనంట ఆయన. నేను నాలుగైదు సార్లు ఫోన్ చేస్తే అంత గలీజ్ గలీజ్గా మాట్లాడిండు. ఇక నాకు ఇద్దరు ముగ్గురు అడిగితే అట్లనే అన్నారు.
లేడీ లాయర్ దగ్గరికి వెళ్ళబోయావా?
ఆ మేడం కూడా వాళ్ళకే సపోర్ట్ అయింది. నా కాడ అన్ని తీసుకుంది, వాళ్ళకి చెప్పి కేసు ఆ ఏముందిలే అంత పెద్దగా పట్టించుకోరన్నది.
కాదు, మీకు ఏం కావాలండి నార్మల్గా ఆయన నుంచి ఏం కావాలి?
మేడం నాకు మెయింటెనెన్స్ కావాలి.
అమ్మ వాడే నీ మీద మెయింటెనెన్స్ కేసు వేస్తాడేమో, వాడే నీ మీద బతికాడు, మళ్ళీ వాడు వాడు దయదాక్షిణ్యాలు నీకెందుకు?
నువ్వేమన్నావు, నువ్వే పెంచుకున్నావు, చక్కగా చదివించుకున్నావు పిల్లలు అన్నావు, పిల్లలు కూడా పెద్దగా అయిపోయారు కదా. ఆ తర్వాత అతను వెళ్ళిపోయిన తర్వాత ట్వంటీ
పన్నెండేళ్ళు
వెళ్ళిపోయినా కూడా నేనే చదువుకున్నా మేడం, ఇప్పుడు కూడా పిల్లల్ని నేనే చదువుకుంటున్నా.
వన్ నుంచి మీరు చదివించుకున్నారు, మరి అలా కంటిన్యూ చేసుకోవచ్చు కదా, మళ్ళీ ఎందుకు ఈ గొడవలన్నీ?
వాడి దయదాక్షిణ్యాలు వాడి దయదాక్షిణ్యాల మీద నువ్వేం లేవు కదమ్మా.
లేను కానీ సార్, నన్ను మా బలగంలో పాలోళ్ళకి నాకు అందరికీ దూరం చేసేసిండు, ఎవరితో నాకు కాంటాక్ట్ లేదు.
అది నీకేంటంటే బేసికలీ కసే అంతే. వాడు వాడు ఇంత ఇంత మధ్యలో వదిలేశాడా?
నేను రాను అంటే కూడా వాళ్ళ అమ్మ వచ్చి మాట్లాడింది, వాళ్ళ చిన్నమ్మ వాళ్ళ ఇంటికి తీసుకుపోయిండు, వాళ్ళ మేనమామ వాళ్ళ ఇంటికి తీసుకుపోయి సర్వం చాకరీ చేయించుకురు నాతోటి.
ఒకసారి కేసు పేపర్స్ ఇవ్వండి.
ఇంకేమన్నా ఉందా? అంటే పిల్లలు ఏమన్నా నాన్న నాన్న అనేటటువంటి పిల్లలకి సడన్ గా డాడీ కనిపించకపోయేటప్పుడు వాళ్ళు ఏమన్నా బెంగ పెట్టుకున్నారు, ఏడ్చారు.
వాళ్ళు కొన్ని రోజులు ఏడ్చిర్రు ఏడ్చిర్రు సార్.
ఇప్పుడు ఏమన్నా అంటున్నారా? ఇప్పుడు పిల్లలు పెద్ద వయసు పిల్లలు, ఒకడు బైపీసీ చదువుతున్నాడు, ఇంటర్మీడియట్ వరకు వచ్చారు, ఎంతో కొంత ఊహ తెలుసు. అటువంటి డాడీ వెనక్కి వస్తే మేము సుఖపడతామని అనుకుంటున్నారా? లేదంటే అటువంటి డాడీ ఎందుకమ్మా మనకు వదిలే?
ఆ, వద్దనట్లే సార్, మా డాడీ మాకు కావాలమ్మా అని మధ్యలో మధ్యలో అడుగుతారు పిల్లలు.
ఇప్పుడు డాడీ కావాలా, మెయింటెనెన్స్ కావాలా మీకు?
వస్తే డాడీ కావాలి సార్, లేకపోతే మెయింటెనెన్స్ ఇస్తే నేను ఏదైనా వ్యాపారం పెట్టుకొని, పనులు ఎప్పుడు దొరకట్లే మేడం, ఏదైనా వ్యాపారం పెట్టుకొని బతుకుతా.
నీ బ్రతుకు నువ్వు బ్రతకాలి అని అనుకుంటున్నావు.
ఆయన దగ్గర ఇచ్చేటంత ఉందా?
ఆ, ఉంది మేడం, వాళ్ళకి బాగానే ఉంది. ఆయనకి ఇప్పుడు మున్సిపాలిటీలో జాబ్ కూడా పర్మనెంట్ అయింది.
అమ్మ నీ సపోర్ట్ ఏంటమ్మా? నీకు సపోర్ట్ ఏంటి? అమ్మ ఉన్నారా, నాన్న ఉన్నారు, ఎవరు?
అమ్మ ఉంది సార్, నాన్న లేడు.
నాన్న లేడు.
నాన్న చిన్నప్పుడే చనిపోయిండు.
అన్నదమ్ములు ఎవరైనా నీ తరపున మాట్లాడేటటువంటి?
లేడు సార్, ఒక తమ్ముడు ఉంటే చచ్చిపోయిండు.
ఇంతమంది ప్రజలు వచ్చి నిన్ను చావగొడుతూ ఉంటే ఒక్కరు కూడా నీ తరపున మనుషులు వచ్చి సపోర్ట్ చేయలేదా? లేదంటే మీ వాళ్ళు కూడా నీకు వ్యతిరేకత? ఒక చిన్న అబ్బాయి మరి అంతే, నీకంటే పది సంవత్సరాలు చిన్నపిల్లల్ని ఇంట్లో పెట్టుకుని పన్నెండు సంవత్సరాల పాటు కాపురం చేస్తే ఇరువైపులా నీకు వ్యతిరేకం అయ్యారుగా నీ పిల్లలు తప్ప.
మా అమ్మ వాళ్ళు కూడా మాకు నాకు వ్యతిరేకతే సార్. మా అమ్మ ఆ మా అమ్మ అట్లా వ్యతిరేకం కాదు సార్ నాకు.
మీ అమ్మను వదిలేసే పెద్ద ఆవిడ, ఆవిడ సంగతి పక్కన పెట్టి ఏదో కూతురు ఎక్కడ
అసలు నా ఆమె చేయబట్టే నా జీవితం ఇట్లా అయిపోయింది. ఆమె కరెక్ట్ ఉంటే అయ్యో
ఆమె ఏం చేస్తుందమ్మా పాపం?
అంటే అప్పుడు పెళ్లి చేసిన
మేడం,
ఆ టైంలో నువ్వు ఇదే మాట రివర్స్ అవ్వాల్సింది.
సంగతి అండి.
అసలు ఆమె చేయబట్టే నా జీవితం ఇంతవరకు అయింది.
సర్లే, ఇప్పుడు ఆవిడ చేసేసింది, తర్వాత జీవితం లెక్క నువ్వు రాసేసుకున్నావు కదా. నీకంటే చిన్నవాడు, పది సంవత్సరాలు చిన్నవాడు, ఆల్రెడీ పదిహేను సంవత్సరాలు పదహారు సంవత్సరాలకి ఇద్దరు ఆడపిల్లల్ని వల్లో వేసినాడు. వాడిని తీసుకొచ్చి ముగ్గురు పిల్లలకి తండ్రి అన్నట్టుగా పన్నెండు సంవత్సరాల పాటు చూపెట్టి ఆ పిల్లల్ని ఈ రోజు పిచ్చోళ్ళని చేశావు నువ్వు. ఆల్రెడీ ఒక తండ్రి అలా చనిపోయాడు, ఇంకో తండ్రి పన్నెండు సంవత్సరాలు ఉండి బాయ్ బాయ్ అని చెప్పి వాడు వెళ్ళిపోయాడు. ఇప్పుడు మీ అమ్మ చేసిన తప్పేముంది ఇక్కడ? ఈ రెండో ఘట్టంలో నీ జీవితంలో మీ అమ్మ చేసిన తప్పేంటి?
మా అమ్మ చేసింది సార్, అది చెప్పినా మీరు నమ్మరు.
ఏం చేసింది? నేను మరి నమ్ముతాం లేదా అన్న తర్వాత విషయం, ఫస్ట్ నువ్వు చెప్పాలిగా.
ఇక ఆమె ఏం చేసింది లేదు సార్, కన్న తల్లి గురించి నేను ఎందుకు చెప్పుకోవడం.
ఓకే ఓకే సర్లే.
వారిని ఎంత గట్టి కేసులు ఎట్లా వేయగలిగావు నువ్వు? కొట్టారా నిన్నేమన్నా?
ఆ, కొట్టిరు మేడం, రెండు సార్లు కొట్టిరు.
మరి అరెస్ట్ అవుతారే, త్రీ ట్వంటీ త్రీ ఉన్నాయి సార్, సీరియస్ కేసులు.
లోపలేసారమ్మా వాళ్ళని?
ఏం లేదు సార్, ఎమ్మటే బయటకు వచ్చారు. అసలు వాళ్ళని ఒక్క గంట కూడా అలా కూర్చోబెట్టలేదు.
అమ్మమ్మ ఇంకా బెయిల్ ఒక నిమిషం, అది ఏ స్టేజెస్లో ఉన్నాయో నీకు తెలియదు.
ఉమ్.
ఫస్ట్ కేసులో స్టేషన్ బెయిల్ ఇస్తే ఇచ్చి ఉండొచ్చు, కానీ ట్వంటీ ట్వంటీ త్రీలో కూడా నీకు three twenty three section strong case అది. నిన్ను దొ దొమ్మి కింద ఎక్కువ మంది కలిపి ఎక్కువ మంది కలిపి కొట్టినట్టుగా ఇచ్చారు.
చాలా మంది కొట్టిరు మేడం.
సో ఇప్పుడు నీకు ఏమైనా ఫుల్ అండ్ ఫైనల్ సెటిల్మెంట్ చేస్తే నీకు ఓకేనా?
ఆ, ఓకే మేడం, వాళ్ళకి బాగానే ఉంది మేడం.
ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నావు?
నన్ను అనవసరంగా నేను రాను అన్నదాన్ని వాళ్ళ అమ్మ, వాళ్ళ మేనమామ, వాళ్ళ చిన్నమ్మ అందరు నాతో సర్వం చాకరీ చేపించుకోరు మేడం. పొలం ఆ, అందరి ఇంట్లోకి చెప్తే నేను ఇక్కడ దాకా రాకపోదును.
వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళేదానివా?
ఇప్పుడు పబ్లిక్లో నా పిల్లలకు తెలిసేటట్టు నేను ఇక్కడ దాకా రాకపోదును. సర్వం చాకరీ చేపించుకొని సర్వం వచ్చి కొట్టిర్రు నన్ను.
అదే
ఇది కథ కాదు జీవితం ప్రోగ్రామ్ని అందరికంటే ఒక రోజు ముందుగా చూడాలి అనుకుంటే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో మీరు మెచ్చే మీకు నచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది.
సార్.
ఈరోజు రెండు విధాలుగా ఆలోచించాలి. ఒకటి, మీకు కావాల్సినటువంటి మెయింటెనెన్స్, డబ్బులు కావాలి, నా పోషణకు కావాలి అని చెప్పి. ఓకే, పనులు లేవు, ఇవన్నీ లేవు, అవన్నీ నాకు కొంతవరకు అర్థమవుతుంది. కానీ మీరు పదిహేను పద్దెనిమిది పదిహేడు పద్దెనిమిది సంవత్సరాలకి ఆల్రెడీ భర్త చనిపోయి గర్భవతిగా, ఐదో నెలల గర్భవతిగా ఉన్న మీరు అమ్మ మా పెద్దలు బలవంతంగా పెళ్లి చేసినటువంటి వాతావరణంలో నాలుగు సంవత్సరాల పాటు కష్టపడి కాపురం చేసి ముగ్గురు పిల్లల్ని కానీ, అప్పటికి మీ వయసు ఎయిటీన్ టు నైన్టీన్ ఇయర్స్, అంటే పద్దెనిమిది సంవత్సరాలకి ముగ్గురు పిల్లల్ని ఎత్తుకుని ఎటువంటి సపోర్ట్ లేకుండా ఈ ప్రపంచాన్ని ఎదుర్కోవటానికి ధైర్య సాహసాలతో ముందుకు వచ్చినటువంటి వీరనారి మీరు. చెప్తున్నాను వినండి. అంటే ఎంత కెపాసిటీ ఉంది మీలో. ఈరోజు మెయింటెనెన్స్ వస్తుందా, అతను డబ్బులు ఇస్తాడా, ఫుల్ అండ్ ఫైనల్ సెటిల్మెంట్ అవుతుందా అనేది ఒక ఎత్తు. దాని గురించి మనం ఎంత ఎంత ఎన్ని మెట్లు దిగాలి అనేది ఒకటి. దా అటువంటి ఫైట్ చేయటానికి కేవలం మీరు సరిపోతారా? మీతో పాటు మీ ఒక సైన్యం అనేటటువంటిది ఉండాలి. మీతో పాటు ఆ మోరల్ అండ్ ఇమోషనల్ సపోర్ట్, ఆ మానసిక పరమైనటువంటి స్థైర్యాన్ని మీలో నింపటానికి ఉండేటటువంటి పెద్దలు ఎవరు? ఇలాంటి రకరకాల ప్రశ్నలు ఉన్నాయి. నేను అనేది ఏంటంటే, ఇక్కడ ఒక డబ్బుల గురించి మనం పోరాడుతున్నామా? ఇందాకే నేను ఈ ప్రశ్న అడిగాను మేడం పేపర్స్ చదువుతున్నప్పుడు, డబ్బుల గురించి పోరాడుతున్నామా లేదంటే పిల్లలు తండ్రి అనేటటువంటి వాడు అలవాటు అయ్యాడు ఒక పన్నెండు సంవత్సరాల పాటు తండ్రి అనేవాడు పన్నెండు పదమూడు పద్నాలుగు సంవత్సరాల పాటు తండ్రి అనేటటువంటి వాడు అలవాటు అయ్యాడు, డాడీ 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 అని చెప్పి. వాడు అంటే ఎంత విచిత్ర విడ్డూరం అంటే కనుక పదహారు పదిహేడు సంవత్సరాలు ఉండేటటువంటి కుర్రోడికి డాడీ అని చెప్పి నువ్వు ఇంట్రడ్యూస్ చేసావు. మీరు ఇంట్రడ్యూస్ చేశాడు, వాడు పిలిపించుకున్నాడు. కుర్రతనం, వాడికి ఏం తెలుసు, డాడీయో మమ్మీయో వాడికి ఏం తెలుసు, పిలిపించుకున్నాడు, డాడీ డాడీ అని అనిపించుకున్నాడు. పిల్లలు కూడా అలా గడిచింది. మధ్యలో ఏ కార్యక్రమాలు జరగలేదన్నారు. సరే, నీ మాట మేము నమ్ముతున్నాం. ఎందుకు అంత సిన్సియర్గా నీ మీద ముగ్గురు పిల్లల తల్లిని, అంతకుముందు కూడా ఒక ఇద్దరు పిల్లల తల్లిని పడేశాడు, నీ మాట నమ్ముదాం. తర్వాత ముగ్గురు నీతో అంత సిన్సియర్గా ఎందుకున్నాడో మాకైతే తెలీదు, ఉన్నాడే అనుకుందాం. ఈరోజు అటువంటి వ్యక్తి వల్ల పన్నెండు పదమూడు సంవత్సరాల పాటు నాకేం సమస్య లేదండి అని అన్నాం. ఒక మనిషి యొక్క క్యారెక్టర్ ఎప్పుడు పడుతుంది అంటే కనుక అతను దారిలో వెళ్తున్నంత క్రమంలో వేరే ఛాన్స్ దొరకనంతసేపు వాడు బంగారం అమ్మ, ఛాన్స్ దొరికిన తర్వాత వాడు ఎత్తడైపోయాడు.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.